వయసు పెరుగుతున్న కొద్దీ తెల్ల వెంట్రుకలు రావడం చాలా కామన్. కానీ ఈ రోజులలో చాలా మందికి చిన్న వయసులోనే తెల్ల వెంట్రుకలు వస్తున్నాయి. కానీ దీనివల్ల పెద్ద వయసు వారిలా కనిపిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ తెల్ల వెంట్రుకలు జుట్టు అందాన్ని కూడా నాశనం చేస్తాయి. నిజానికి తెల్ల జుట్టు రావడానికి ఎన్నో కారణాలుంటాయి. కానీ ఈ తెల్ల వెంట్రుకలను దాచడానికి మగవాళ్ళు, ఆడవాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. జుట్టుకు రంగులను వేస్తూ ఉంటారు. మెహందీ, ఇతర ఇంటి చిట్కాలను ఫాలో అవుతూ ఉంటారు. వీటి వల్ల జుట్టు అప్పటికప్పుడే నల్లగా అయిపోదు. ఇది చాలామందికి ఇబ్బందిని కలిగిస్తూ ఉంటుంది. కొన్ని సమయాలలో తెల్ల జుట్టును వెంటనే కవర్ చేయాల్సి వస్తుంది. ఇది ఎలాగో చాలామందికి తెలియదు. అయితే ఒక చిట్కాతో మాత్రం 5 నిమిషాల్లో తెల్ల జుట్టును నల్లగా చేయవచ్చు. అదెలాగో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మస్కరాను చాలామంది అమ్మాయిలు ఉపయోగిస్తారు. ఇది కనురెప్పలు నల్లగా, అందంగా, మందంగా కనిపించేలా చేస్తుంది. అందుకే మేకప్లో భాగంగా దీన్ని కూడా ఉపయోగిస్తూ ఉంటారు. అయితే ఈ మస్కరాను ఉపయోగించి తెల్ల జుట్టును నల్లగా కూడా చేయవచ్చు. ఇది జస్ట్ ఒకటే నిమిషంలో తెల్ల జుట్టును నల్లగా మార్చేస్తుంది. కాబట్టి మీరు దీన్ని తెల్ల వెంట్రుకకు పెట్టవచ్చు. మెహందీ మన జుట్టుకు చేసే మేలు అంతా ఇంతా కాదు. ఇది జుట్టును బలంగా చేస్తుంది. అలాగే వెంట్రుకలు ఊడిపోకుండా చేస్తుంది. నెత్తి మీద చుండ్రును తగ్గించి ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది. ముఖ్యంగా ఇది తెల్ల జుట్టును రాకుండా కూడా ఆపుతుంది. అలాగే తెల్ల జుట్టును నల్లగా కనిపించేలా కూడా చేస్తుంది. మీ తెల్ల జుట్టును న్యాచురల్గా నల్లగా మార్చాలనుకుంటే మెహందీ బెస్ట్ ఆప్షన్ అనే చెప్పాలి. ఇది మీ జుట్టుకు 2 నుంచి 3 గంటలు పెడితే మీ తెల్ల జుట్టు నల్లగా మారుతుంది.